గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
సంస్కృతం జయతు భారతం. ఇందులో ఈ పాఠంలో ఇవాళ మనం నిన్న కొంత విషయం చెప్పుకున్నాం. విధి అంటే చేయవలసిన విషయాన్ని చెప్పేటప్పుడు కృపయా కరోతు, కృపయా ఖాదతు, కృపయా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పుకున్నాం. అలాగే చేయండి, కరోతు, పఠతు, పఠించండి అన్నమాట, పఠించగలరు అన్నట్టు అనమాట, చూడగలరు అని. వాటి క్రియాపదాలు మూడు పురుషుల్లోనూ రావాలి. ఆ గచ్చ గచ్చతు, గచ్చతాత్, గచ్చతాం, గచ్చంతు అని ప్రథమ పురుష ఇచ్చాము. మధ్యమ పురుషులో ఏం ఇచ్చిన తర్వాత పఠ పఠతాత్ అన్నాం. అంటే దానిలాగా గచ్చ గచ్చతాత్ గచ్చతం గచ్చత మధ్యమ పురుష అవుతుంది. ఉత్తమ పురుషులో లిఖాని అని ఇచ్చాం. అలాగే గచ్చాని గచ్చావ గచ్చామా ఉత్తమ పురుష. అలాగే పఠధాతువు కూడా మధ్యమ పురుష ఇచ్చాము, దాన్ని ప్రథమ పురుష ఉత్తమ పురుష రాయాలి. లిఖధాతువుకు ఉత్తమ పురుష ఇచ్చాము, దాన్ని ప్రథమ పురుష మధ్యమ పురుష రాయాలి. పశ్య ధాతువుకి ప్రథమ పురుష ఇచ్చాము, ద్వితీయ మధ్యమ పురుష ద్వితీయ ఉత్తమ పురుష. ఖాదకి మధ్యమ పురుష ఇచ్చాము, ప్రథమ పురుష ఉత్తమ పురుష. కురు కరు దానికి ఉత్తమ పురుష ఇచ్చాము, ప్రథమ పురుష మధ్యమ పురుష. అవి రాయాలి. అవి రాస్తూ అర్థాలు రాయాలి. టేబుల్ లాగా వేసి వాటికి అర్థాలు రాయాలి. మూడు మూడు తొమ్మిది లైన్ వచ్చేటట్టుగా వేసుకుని తొమ్మిది గళ్ళు పెట్టుకుని అసలు ఆ పదము దాని కింద అర్థము, ఈ చివర పురుష అనేటువంటిది, ఇవన్నీ వీటికి వస్తే ఇవన్నీ మనకు నడుస్తాయి. వీటితో పాటు ఇవాళ ఇంకోటి చెప్పుకున్నాం. మనం ఎప్పుడు రాస్తున్నాం రోజును జయతు సంస్కృతం జయతు భారతం అని అంటే జయించుగాక, జయతు సంస్కృతం సంస్కృత భాష జయించుగాక, సంస్కృత భాష జయతు భారతం సంస్ భారతదేశం జయించుగాక, జయతు అంటే జయించుగాక, పఠతు అంటే పఠించుగాక అన్నట్టుగానే ఇప్పుడు అది కూడా రాసుకుందాం ఒకసారి. మాతా శత్రు పితా వైరీ ఏన బాలో న పాఠితః న శోభతే సభా మధ్యే హంస మధ్యే బకో యథా. మాతా శత్రు పితా వైరి, మాత తల్లి శత్రువుగా ఉంటుందిట, పితా తండ్రి కూడా వైరి అన్న శత్రువే. ఏన బాలో నపాఠిత, ఎందుచేత ఏనా అంటే ఎందుచేతనైతే తృతీయ భక్తి బాలహ నపాఠిత, బాలుడు చదివి చదివించబోతాడు అంటే పిల్లవాడిని చదివించకపోతే, చదివించకపోయినటువంటి చిన్నప్పుడు జాగ్రత్తగా చదివించకపోతే చదివించకపోయినటువంటి తల్లి ఆ పిల్లవాడికి శత్రువుగా మారుతుంది, తండ్రి కూడా శత్రువుగా మారుతాడు. అయితే నష్టం ఏమిటయ్యా? నశోభతే సభా మధ్యే హంస మధ్యే బకో యథా.
సభా మధ్యే సభ యొక్క మధ్యయందు అంటే గృహ మధ్యే, గ్రామ మధ్యే, నగర మధ్యే, పుస్తక మధ్యే అని చెప్పుకోవచ్చు. దాని మధ్య యందు మధ్యలో, నగరం అంటే సభల, సభా మధ్యలో అంటే సభలో, నా శోభతే శోభ శోభనం అంటే ప్రకాశించటం, నా శోభతే ప్రకాశించడు. ఎందువలన ఎలాగట? హంస మధ్యే బకో యథా, యథా ఏ ప్రకారంగా అయితే హంస మధ్యే బకః హంసల యొక్క మధ్యలో బకః కొంగ, యథా యథా అని చెప్పిన పైన ఉంది కదా, నా శోభతే అది తీసుకోవాలి. హంస మధ్యే బకః యథా నా శోభతే, హంసల యొక్క మధ్యలో కొంగ ఎలాగైతే ప్రకాశించదో శోభించదో అలాగా సభలో ఇతడు చదువుకోని వాడు శోభించడు. కాబట్టి అలాంటి వాడికి తల్లి తల్లిదండ్రులు ఇద్దరు శత్రువులుగా ఉంటారు. కనుక పిల్లలు పిల్లల్ని మనం చదివించడం మన బాధ్యత, ఎక్కడికో పంపించేయటం కాదు, మన దగ్గర పెట్టుకుని మనం చదివించడం అనేటువంటి ఒక ప్రధాన బాధ్యతగా మనం ఉంచుకోవాలి ఈ రోజుల్లో మనము. కనుక మాతా శత్రు పితా వైరీ ఏన బాలో న పాఠిత న శోభతే సభా మధ్యే హంస మధ్యే బకో యథా. సభా మధ్యే హంస మధ్యే ఇవన్నీ కూడాను నా శోభ శోభతే అంటే అది ఆత్మనేపద అవుతుంది, అది తర్వాత చెప్పుకుందాం. శోభతే యథతే వర్ధతే జాయతే ఇవన్నీ కూడా బాధతే అని ఇవన్నీ కూడా ఆత్మనేపద ప్రత్యయాలకు వస్తాయి, ఆత్మనేపద ధాతువులకు వస్తాయి. శోభతే శోభేతే శోభంతే, బాధతే బాధేతే బాధంతే, అలాగనమాట. వర్ధతే వర్ధేతే వర్ధంతే ఇలాగ వస్తాయి అన్నమాట. అవి అవి తర్వాత చెప్పుకుందాం. ఈ శ్లోకం చదివి రాసుకోండి, కొంచెం శుభ్రంగా చదవండి. శుభం చేతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.